హాయ్ అండి అందరికీ. అమ్మవారి నవరాత్రులు అయితే దగ్గరకు వచ్చినాయి. ఇంకా మేము నిన్నైతే అమ్మవారి మండపం వేయడం కోసం అయితే పందిరి గుంజ బాదే ప్రోగ్రామ్ అయితే చేసాము. దానికోసం అయితే అమ్మవారి రూపం ఉన్న జెండా, పసుపు, కుంకుమ, నవధాన్యాలు, మామిడాకు, పూలు, కంకణం ఇవన్నీ రెడీ చేసుకొని పందిరి గుంజ బాధ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రను అయితే నీట్గా వాటర్ పెట్టి క్లీన్ చేసి నిండుగా అయితే పసుపు కుంకుమతోని అలంకరించినాము. పందిరి గుంజ బాధ ప్లేస్లో అయితే గుంట దోమి దానికి మంచిగా అలికి బియ్యం పిండితో ముగ్గు వేసి తీసుకున్న గుంటలో అయితే నవధాన్యాలు, పూలు వేసుకొని అలంకరించిన పందిరి గుంజనైతే ఆ గుంటలో పెట్టి ఇంకా మళ్ళీ నవధాన్యాలు, పూలు అట్లా వేసి అయితే తీసిన మట్టి ఉంటుంది కదా, ఆ మట్టితో అయితే పూజ చేసినాము. దీని వీడియో అయితే క్లియర్గా నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే సెర్చ్ చేసి చూడొచ్చు. నా ఛానల్ పేరు వచ్చేసి అక్షయ్ మోక్షిత. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీరు విగ్రహం ఎవరన్నా అమ్మవారి విగ్రహం పెట్టుకుంటే మాత్రం ఇలాంటి కార్యక్రమం పందిరి వేయడానికి ముందు చేస్తారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మంచిగా అనిపిస్తే లైక్ చేయండి.